ఎమ్మెల్సీ ఎన్నికల రిజల్ట్స్ను చూసి బీజేపీ వాళ్ళు సంకలు గుద్దుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్రం నుంచి కేంద్రంలో మంత్రులుగా నియమింపబడ్డ bandi sanjay గారు, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు ఏవో పగటి కలలు కంటూ మేము రెండు ఎమ్మెల్సీ స్థానాలు గెలిచినాం, రేపు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తామని చెప్పేసి పగటి కలలు కంటూ ప్రచారాలు చేసుకుంటున్న విషయము మనం చూస్తూ ఉన్నాం. దానికి సంబంధించే ఈ ప్రెస్ మీటు పెట్టడం జరిగింది. ఎమ్మెల్సీ ఎన్నికలలో రెండు ఎమ్మెల్సీ ఎన్నికలు గెలవడం అనేది అదేం పెద్ద విషయమే కాదు, దాన్ని మేము పెద్దగా పట్టించుకోవడం కూడా లేదు. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలవడం అనేది, ప్రతిపక్షాలు గెలవడం అనేది ఇదేదో ఇప్పుడు కొత్తగా జరిగింది ఏం కాదు. గతంలో కూడా చాలా సందర్భాల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు ఎమ్మెల్సీగా గెలిచిన సందర్భాలు ఉన్నాయి. అంతెందుకు, మొన్నటికి మొన్న రెండు వేల పద్దెనిమిది తర్వాత జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే కరీంనగర్ స్థానాన్ని మేము కాంగ్రెస్ పార్టీ ఆపోజిషన్లో ఉండి జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా గెలిచిన విషయం కూడా మీకు అందరికీ కూడా తెలుసు. అదే కాకుండా గతంలో ఇదే బీజేపీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఏడు ఎమ్మెల్సీ స్థానాలు గెలుచుకున్న విషయం కూడా మనందరికీ తెలుసు. మరి ఆ రాష్ట్రంలో బీజేపీ ఏమన్నా అధికారంలోకి వచ్చిందా? బీజేపీ ఏమన్నా ముప్పై నలభై సీట్లు గెలుచుకున్నదంటే ఏమీ లేదు. కానీ ఈరోజు బీజేపీ వాళ్ళు ఉరుకులాట చూస్తుంటే వాపును చూసి బల్బుగా భావిస్తూ ఏదో అయిపోయింది, ఇంకా మొత్తం తెలంగాణలో మేమే ప్రత్యామ్నాయం, మేమే గెలుస్తాం, ఇంకా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తామని పగటి కళ్ళలు కంటా ఉన్నారు. అవి ఏవి కూడా జరగవన్నది అది మీకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. కానీ ఈరోజు bandi sanjay గారు, కిషన్ రెడ్డి గారు అసలు పని పక్కకు పెట్టేసి, ఒక మంత్రులమన్న సోయి కూడా పక్కకు పెట్టేసి చిల్లరగా వ్యవహరిస్తూ, మతం ముసుగులో రాజకీయాలు చేస్తూ, ప్రజలకు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తూ, కేంద్ర మంత్రులమన్న హోదాను కూడా పక్కకు పెట్టేసి వ్యవహరిస్తున్న తీరును ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మీ వల్ల ఒరిగేది ఏమి లేదని కూడా అది ప్రజలకు తెలుసు. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కూడా తెలుసు. సో దాని గురించి మేము పెద్దగా ఆలోచన చేస్తలేము. ఇక్కడ మీరు బీజేపీ పార్టీ వ్యవహారశైలి ఏ విధంగా ఉందంటే, గతంలో మనకందరికీ కూడా తెలుసు, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో బీజేపీ పార్టీ నూట పదకొండు స్థానాల్లో స్థానాలలో డిపాజిట్ రాని విషయము మర్చిపోయినట్టున్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో వాళ్ళు దాదాపు నూట ఐదు స్థానాలు పోటీ చేస్తే అరవై ఐదు స్థానాలలో వాళ్ళకి డిపాజిటే రాలే. ఆ విషయాన్ని మర్చిపోయి ఈరోజు ఏదో మళ్ళీ తెలంగాణలో మేము అధికారంలోకి వస్తామని పగటి కలలు కంటా ఉన్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులను మీరు మీ చెప్పు చేతుల్లో ఉంచుకొని వాళ్ళను కేసులలో వాళ్ళు చేసిన తప్పిదాల వల్ల వాళ్ళు ఇరుక్కున్న కేసులలో వాళ్ళను కాపాడుకుంటూ వాళ్ళను ఆ విధంగా వాడుకుంటూ ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులతోన మీరు లోపాయకారి ఒప్పందం కుదుర్చుకొని ఏవో రెండు ఎమ్మెల్సీ సీట్లు గెలిచినంత మాత్రాన ఇక్కడ మీరు ఒరగబెట్టేది ఏముండదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మొన్నటికి మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మీకు ఓటేయడం వల్లనే ఈరోజు ఆ ఎనిమిది ఎంపీ సీట్లు గెలుచుకో గెలుచుకున్నారనే విషయం కూడా ప్రజలకు అందరికీ తెలుసు. ముఖ్యంగా మా మహబూబ్నగర్ పార్లమెంటు గురించి మీకు అందరికీ తెలుసు. అక్కడ పోటీ చేసిన అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పూర్తి స్థాయిలో సహకరించడం వల్లనే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కనీసము రెండు రోజుల ముందే ఎలక్షన్ల నుంచి పారిపోయిన విషయం మీకు అందరికీ తెలుసు. సో అట్లా బీఆర్ఎస్ పార్టీతో లోపాయకంది ఒప్పందం ఏంటంటే మీకు వాళ్ళకున్న కేసుల అనుబంధం, వాళ్ళు చేసిన కేసుల వాళ్ళు అంటే వాళ్ళు ఇరుక్కున్న కేసుల విషయంలో వాళ్ళని మీరు కాపాడుకుంటూ వాళ్ళతోనే మీరు లోపాయకారి ఒక్క ఒప్పందం చేసుకొని ఈరోజు బీజే బీఆర్ఎస్ పార్టీ సపోర్టుతోన రెండు ఎమ్మెల్సీ సీట్లు గెలుచుకొని బీజేపీ వాళ్ళు ఉరుకులాట చూస్తుంటే నవ్వొస్తూ ఉంది, ప్రజలు కూడా నవ్వుకునే పరిస్థితి ఉంది ఈరోజు. ఇంకొకటి, కిషన్ రెడ్డి గారు ఈరోజు వాళ్ళ పరిస్థితి చూస్తే, కిషన్ రెడ్డి గారి పరిస్థితి చూస్తే, కిషన్ రెడ్డి గారు కానీ bandi sanjay గారు కానీ మీరు కేంద్ర మంత్రులుగా ఉండి మీరు కానీ మీతో పాటు ఉన్న మిగతా ఆరు మంది ఎంపీలు గాడిద పళ్ళు దోముకుంటూ రాష్ట్రానికి రావాల్సిన నిధులను రానియకుండా అడ్డుపడుతూ న్యాయంగా మాకు దక్కాల్సిన తెలంగాణ ప్ర ప్రజలకు దక్కాల్సిన వాటా డబ్బులు, రావాల్సిన నిధులు, చేయాల్సిన పనులను చేయనీయకుండా ఈరోజు కిషన్ రెడ్డి గారు, bandi sanjay గారు అడ్డుపడుతూ తెలంగాణ అభివృద్ధికి అడ్డుపడుతూ తెలంగాణ ద్రోహులుగా మీరు ఈరోజు వ్యవహరిస్తున్న తీరును ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కిషన్ రెడ్డి, bandi sanjay గారు, మీరిద్దరు కూడా తెలంగాణ అభివృద్ధికి, తెలంగాణకు నిధులు రాకుండా అడ్డుపడుతున్న ద్రోహులు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను ఉటంకిస్తూ ఉన్నా. ఈరోజు ముఖ్యంగా మనకు రావాల్సిన మెట్రో రైలుకి సంబంధించిన నిధులే కానివ్వండి, అదేవిధంగా మూసీ రివర్ ఫ్రంట్కు రావాల్సిన నిధులే కానివ్వండి, ఇంకా ఎన్నో కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రావాల్సిన వాటా గురించి, మనకు రావాల్సిన నిధుల గురించి మా గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే ముఖ్య ప్రధానమంత్రి గారిని, మంత్రులను కలుస్తున్న విషయం మీకు అందరికీ కూడా తెలుసు. చాలా సందర్భాల్లో ఢిల్లీ పోయి వాళ్ళని కలిసి మా రాష్ట్రానికి మాకు దక్కాల్సిన వాటా మాకు కేటాయించండి అని చెప్పి చెప్తా ఉంటే ఒక్క మంత్రి, అంటే ఇద్దరు మంత్రులు ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఇద్దరు మంత్రులు కానీ మిగతా ఎంపీలు ఒక్కడంటే ఒక్కడు తెలంగాణకు కావాల్సిన నిధుల గురించి ఒక్కరోజు మాట్లాడరు. ఎంతసేపు ఉన్నా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆడిపోసుకోవడం తప్ప, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మంచి పనుల గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నారు తప్ప మీరు ఎన్నడూ కూడా రాష్ట్రం రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి ఒక్క రోజు కూడా కిషన్ రెడ్డి గారు ఈ రోజు వరకు మాట్లాడలేదు, bandi sanjay గారు ఈ రోజు వరకు కూడా మాట్లాడలేదు. మీరా మీరు ఈరోజు తెలంగాణ ప్రజల గురించి, తెలంగాణ రాష్ట్రం గురించి, తెలంగాణ అధికారంలోకి వచ్చే విషయాల గురించి మాట్లాడుతూ ఉంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. మీరు తెలంగాణను, తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్న ద్రోహులుగా మీరు ఖచ్చితంగా చిత్రించబడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా కిషన్ రెడ్డి గారు ఈరోజు పదే పదే మేము అడుగుతున్న దాన్ని కేంద్ర మంత్రులు సానుకూలంగా స్పందిస్తుంటే మీరు అడ్డుపడుతూ, అడుగడుగును అడ్డుపడుతూ రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో మీరు తప్పుడు ప్రచారాలు చేస్తూ ఈరోజు ఇది చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది అని చెప్పేసి ఏదో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. మీరు పగటి కలలు కంటున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పని అయిపోలేదు. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఒక గొప్ప ప్రజాపాలన అందిస్తూ, ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ, ముఖ్యంగా గ్యారంటీ పథకాలన్నీ కూడా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసిన దోపిడీదారులను మీరు కాపాడుతున్నా కూడా మేము ఈరోజు రాష్ట్రాన్ని మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులు, మేమంతా ఎమ్మెల్యేలము ఈరోజు అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఇచ్చిన హామీలు, ముఖ్యంగా ఎన్నికలలో ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఈ నాలుగు సంవత్సరాల కాదు, ఆ నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు రాబోయే ఎన్నికలలో, మీరు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా ఏదో మేము ఉరుకులాడుతూ ఉన్నారు, కానీ లోకల్ బాడీ ఎన్నికలలో మేము నైంటీ నైన్ పర్సెంట్ వార్డు మెంబరు, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. అదేవిధంగా వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో కూడా నేను ఈరోజు చెప్తా ఉన్నా, గాంధీ భవన్ సాక్షిగా బీజేపీ పార్టీకి వచ్చేది మూడు నుంచి నాలుగు సీట్లు తప్ప అంతకు మించి రావు. మీ పగటి కళలన్నీ కూడా పగటి కళలుగా మీ కళలన్నీ కూడా పగటి కళలన్నీ మిగిలిపోతాయి. మీరు ఆలోచిస్తున్న మీరు ఎంతసేపు అయితే తెలంగాణ ప్రజలను ద్రోహం చేస్తుంటారో తప్పకుండా తెలంగాణ ప్రజలు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పటికైనా మీరేదో వాపును చూసి బల్పని ఉర్రవీగుతూ ఉన్నారు. మీ మీ నిన్న మొన్న నిన్న నిన్న మీ ఉరుకులాట చూస్తూ ఉంటే ఏదో ఇప్పుడే రేపే ఎలక్షన్లు వచ్చినాయి, రేపే తెలంగాణలో మేమే అధికారంలోకి వస్తామని పగటి కళ్ళలు కంటా ఉన్నారు, ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. ఇప్పటికైనా మీరు కిషన్ రెడ్డి గారు, bandi sanjay గారు, bandi sanjay గారేమో కరీంనగర్ గల్లీలలో రాజకీయాలు చేస్తున్నారు, ఈయననేమో సికింద్రాబాద్ గల్లీలలో రాజకీయాలు చేస్తూ రాష్ట్రాన్ని విడిచిపెట్టకుండా పోయి మీ ప్రధానమంత్రి దగ్గర, మీ మంత్రుల దగ్గర కూర్చొని రాష్ట్రానికి రావాల్సిన నిధులకు సంబంధించి రాష్ట్ర అభివృద్ధి గురించి మీరు పని చేస్తే బాగుంటుందని చెప్పేసి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.
మీరు రంజాన్ గిఫ్ట్ ఇచ్చారని చెప్తున్నారు కదా బండి సంజయ్. కరీంనగర్ ఎమ్మెల్సీని కాంగ్రెస్ పార్టీకి రంజాన్ గిఫ్ట్ ఇచ్చామని అంటున్నారు.
సి ఇప్పుడు రంజాన్ గిఫ్ట్లు అనేటివి మరి వేరే రాష్ట్రాలలో మా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మరి ఆడ రంజాన్ గిఫ్ట్ ఇచ్చినట్టు అది రంజాన్ గిఫ్ట్లు దేనికోసం ఇస్తారు? రంజాన్ గిఫ్ట్లు అంటే ఏంటి ఇంతకు? ఇప్పుడు మేము అట్లంటే మేము మీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాం, మరి మేమేమి గిఫ్ట్లు పంపాలి వాళ్ళకు? రాష్ట్రానికి ఏమైనా నిధులు తీసుకొస్తే, రాష్ట్రానికి ఏమైనా అభివృద్ధి చేస్తే అది ఇస్తే బాగుంటుంది తప్ప ఏదో ఒక ఎమ్మెల్సీ సీటు టీఆర్ఎస్లతో కొల్లుడై టీఆర్ఎస్లతో కొల్లుడై ఒక ఎమ్మెల్సీ సీటు గెలిచి రాష్ట్రానికి నిధులు, రాష్ట్రానికి గిఫ్ట్ ఇచ్చినామని చెప్తే ప్రజలు నవ్వుకుంటున్నారు. ఆయన స్టేట్మెంట్ చూస్తే ప్రజలు నవ్వుకునే పరిస్థితి. ఎందుకంటే రెచ్చగొట్టే ప్రసంగాలు ఇవన్నీ కులాల మధ్యలో, మతాల మధ్యలో చిచ్చు పెట్టి రాజకీయాలు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది కొన్ని రోజులే పనిచేస్తుంది అన్న విషయం వాళ్ళకు తెలుసు, అది ప్రజలకు కూడా తెలుసు. సో మీరు ఏదైనా నిధులు తీసుకొస్తే ప్రజలు హర్షిస్తారు తప్ప ఏదో ఎమ్మెల్సీ సీట్ గెలిచి సంకల్ప జడ్జు జడ్జుకుంటే ఎవరు ప్రజలు హర్షించరు. Thank you.
Me party నుంచి సస్పెండ్ అయిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఒక తీవ్ర అలిగేషన్ చేశాడు. మహబూబ్నగర్లో వంశీచంద్ రెడ్డి ఓడిపోవడానికి సీఎం రేవంత్ రెడ్డి కారణము, అక్కడ ఎమ్మెల్యేలు పనిచేయలేదు, కావాలని ఓడగొట్టారని చెప్పేసి.
సి తీర్మానం మల్లన్న గారు మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో అది పూర్తిగా సత్యదూరం. ఎందుకంటే పార్లమెంటు మీకు అక్కడ తెలుసు, పార్లమెంటు అభ్యర్థి వంశీచంద్రెడ్డి గెలుపు కోసం మా గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ ఉన్న మేమంతా కూడా చాలా తీవ్రంగా కష్టపడి పనిచేసిన విషయం అందరికీ తెలుసు, అది ప్రజలకు అందరికీ తెలుసు. మహబూబ్నగర్ పార్లమెంటు సీటు గెలవడానికి కారకుడు ఎవరు? టీఆర్ఎస్ పార్టీ వాళ్ళతో మిలాఖత్ అయిపోయి టీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళతో కొల్లుడుగా అయి టీఆర్ఎస్ వాళ్ళు రాత్రికి రాత్రే దొంగలాగా పొద్దున్న లేచి బీజేపీకి ఓటేయడం వల్ల ఆడ ఆడ బీజేపీ అభ్యర్థి గెలిచింది తప్ప అది వాళ్ళ గెలిపే కాదు, బీజేపీ వాళ్ళ గెలిపే కాదు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి మీద ఆయన ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో అది తప్పు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఒక ఫ్యాషన్ అయిపోయింది.
ప్రతి ఒక్కళ్ళకు కూడా ఈరోజు పబ్లిసిటీ కోసము ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తే మాకు ఏదో పబ్లిసిటీ వస్తుంది, పేపర్లు రాస్తారు, టీవీలలో రాస్తారని మీరు చూస్తున్నారు కదా. నిన్న మొన్న ఆమె ఎవరు లిక్కర్ డాన్ కవిత గారు కూడా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. చేసిన తప్పులు పక్కకు పెట్టేసి ఆ తప్పులను కప్పిపుచ్చుకోనికి ఇటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో మల్లన్న గారు మాట్లాడిన దాంట్లో ఏమాత్రం నిజం లేదు. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా ఎన్నికల్లో పాల్గొన్నామని ముఖ్యమంత్రి గారు దాదాపు ఐదు సార్లు ఎన్నికల ప్రచారానికి వచ్చిర్రు, ప్రతిరోజు మానిటర్ చేసిర్రు, మేమే లైవ్గా ఉన్నాం అక్కడ. కాబట్టి అదంతా కూడా వాస్తవం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you.